రాజధాని వ్యవహారంలో చూస్తే ఇక్కడ రాజధాని మూడు రాజధాని వ్యవహారం అంతకుముందు గతంలో నడిచింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా నోటిఫై చేసి ఫైనల్గా ఇదే అమరావతి ఏకైక రాజధానిగా అనౌన్స్ చేయబోతుంది. ఈ పార్లమెంట్ సెషన్లో పెడతారని చెప్పి అంటున్నారు. దానివల్ల ఈ రాజధాని ఎలాంటి డెవలప్మెంట్ వస్తుందని మీరు భావిస్తున్నారు? శాశ్వత పరిష్కారం, మూడు రాజధాని వ్యవహారానికి శాశ్వత పరిష్కారం దొరికినట్టేనా?
ఖచ్చితంగా అండి. అది పార్లమెంట్లో పెడితే శాశ్వతంగా ఇక రాజధాని అనేది ఏడే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చినా కూడా ఇంకోళ్ళు ఇంకోళ్ళు అని కూటమి ప్రభుత్వం రాజధానికి ఎప్పుడూ సిద్ధమే. వాళ్ళు ఇక్కడ రాజధాని అమరావతికి ఇప్పుడు ఆమోదించందల్లా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే ముందు ముందు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా వస్తే కూడా మళ్ళీ దీన్ని కదిలించడానికి వీలు లేకుండా అమరావతి ఎక్కడే అని ఉంటుంది. కాబట్టి గజెట్ చాలా అవసరం అని చెప్పి మేము ఎప్పటి నుంచో బాబు గారు గెలిచిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అట్లాగే తప్పకుండా దీన్ని పెడతాం, రైతులకైతే ఆనందంగా ఉంటుందండి. ఇది ఒకటి మంచి శుభవార్త రైతులకి. ఇక్కడ రాజధాని గజెట్ చేయటం అనేది మాకు మంచి శుభవార్తగానే భావిస్తున్నాం రైతులు అందరూ.
అంటే మీ సమస్యల పరిష్కారానికి కూడా ఇక దొరికిద్దంటారా, సొల్యూషన్ దొరికిద్దంటారా?
ఖచ్చితంగా ఇక రాజధాని ఇదే అన్నప్పుడు క్యాపిటల్ వైపే అందరూ చూడాలి కాబట్టి క్యాపిటల్లో ఏది జరుగుతున్నా ఏది చేసినా కూడా కొంచెం ఇక క్యాపిటల్ ఇదే అంటే మళ్ళీ చాలామంది దీని ఇక్కడ పెట్టుబడిదారులు కానీ మరి లేకుంటే ఎవరన్నా కొనుక్కునే వాళ్ళు కానీ బయట నుంచి వచ్చేవాళ్ళు కానీ ఇదే క్యాపిటల్ అని ముద్ర వేస్తే దానికి కొంచెం సొల్యూషన్, మంచి పెట్టుబడులు కూడా ఇక్కడికి కూడా ఇప్పుడు వచ్చేకాక ఇంకొంచెం ఆసక్తి చూపిస్తారు. ఇక స్థిరపడిపోయింది కాబట్టి. అది కాక కేంద్ర సంస్థలు కూడా, ఎందుకంటే మేము గతంలో కేంద్ర సంస్థల వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగామండి, ఏందండి మీరన్న వస్తే కొద్దిగా జగన్మోహన్ రెడ్డి సర్దుకుంటాడేమో, లేకపోతే ఇదే రాజధాని కాదు అని మూడు రాజధానులు అంటున్నాడంటే, అమ్మా ఆయన ఇప్పుడు మూడు రాజధానులు అన్నప్పుడు మేము వచ్చి పెడితే ఏదైనా కేంద్ర సంస్థ 20-30 కోట్లు తక్కువ అవ్వవు, మేము పెట్టామనుకోండి ఆయన రేపు విశాఖపట్నం అంటే ఇదంతా మేము ఎట్లా తరలించాలి, అందుకని మేము ఎవరూ రావటం లేదు, ఆల్రెడీ మాకు ప్లేసులు కేటాయించారు అని అంటున్నారు. అందుకని ఇప్పుడు ఇవాళ కూడా మేము కేంద్రం నుంచి సెంట్రల్ మినిస్టర్లను కానీ కేంద్రంలో ఉన్న మోడీ గారిని కానీ మరి హోమ్ మినిస్టర్ గారిని కానీ వీళ్ళందరిని అడిగేది ఒకటేనండి, కేంద్ర సంస్థలు మీరు ఇది అమరావతిని గజెట్ చేసినామంటే కేంద్ర సంస్థలు కూడా ఇక్కడ చాలా రావాలి. అవి వాళ్ళు ఇస్తా అన్న మాటే మాకు ఇక్కడ మాట ఇచ్చినప్పుడు 17 to 19లో మాట ఇచ్చారు, 15 to 19లో అవన్నీ కూడా వచ్చి ఇక్కడ పెడితే మాకు చాలా ఆనందం కూడా. ఎందుకంటే కేంద్ర సంస్థలు వస్తే చాలా పెట్టుబడులు వస్తాయి, అందరికీ తెలిసే వాళ్ళ కేంద్ర సంస్థలతో ఎంత ఆదాయం ఉందో తెలుసు, దాని వలన బయట నుంచి వచ్చే అయ్యో కూడా తెలుసు. అలాంటివన్నీ వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారని కూడా మేము ఆశిస్తున్నాం. గజెట్ మూలాన చాలా ఉపయోగం.
సిఏ సమ్మిట్ జరిగింది, దాంట్లో పెట్టుబడులు కూడా చూసాం. మూడు ప్రాంతాల అభివృద్ధి జరిగే విధంగా పెట్టుబడులు ఆకర్షించడానికి ప్రయత్నం జరిగింది. అలాగే మూడు ప్రాంతాలకు పెట్టుబడులు కూడా వచ్చినాయి. దాన్ని ఎలా చూస్తారు? ఇక ఇలాంటి మూడు రాజధానుల వ్యవహారం కానీ ప్రాంతాల మధ్య విభేదం పెట్టే అవకాశం జగన్మోహన్ రెడ్డికి 2029కి లేకుండా పోద్దని అనుకుంటున్నారు మీరు?
అవునండి, ఒక రాయలసీమ బిడ్డగా ఆయన ఏమీ చేయలేకపోయాడు అక్కడ. ఇవాళ అక్కడ పెట్టుబడులు ఎల్లు రాయలసీమలో నిజంగా చూస్తే రాయలసీమ టాపు లాగా పోతుంది. విశాఖపట్నం అంటే ఆల్రెడీ అది అయ్యిందే, దానికి ఇంకొంచెం అంటే ఇంకొంచెం మంచి పెట్టుబడులు వస్తే ఇంకొంచెం బాగుంటుంది అనుకుంటాం. కానీ రాయలసీమకి మాత్రం చాలా బాగా బెనిఫిట్ అండి. అక్కడ ఎయ్యి అయినా సరే బాగా పెట్టాలని, వాటర్ కూడా వాళ్ళకి, వాళ్ళ పోలవరం కూడా మంచి తొందరగా కడితే వాళ్ళకి వాటర్ కూడా బాగా వస్తుంది.
రాయలసీమకైతే మంచి వాడు బిడ్డగా ఏమీ చేయలే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తగులు పెట్టాలి, అక్కడికి ఏదో హైకోర్టు ఇస్తానన్నాడు. ఇవాళ హైకోర్టు నువ్వు తీసుకెళ్ళే అది ఆయన చెప్పేదేనా? కోర్టుకు పోయి నాకేమన్నాడు, అది కాదులేండి, ముందు పరిపాలన రాజధాని విశాఖపట్నం, అది చూడండి, అది ఉంటే చాలు, శాసన రాజధాని అమరావతి అది చాలు, ఇది తర్వాత చూద్దామన్నారు. అంటే ఆయన అనుకూలంగా ఎట్ట కావాలంటే అట్ట మాట్లాడాడు. మూడు రాజధానులు కూడా పెట్టాలని ఆయనకి చెయ్యాలని కానీ దాన్ని డెవలప్ చేయాలని కాదండి. టైం పాస్, ఈ 5 ఏళ్లలో నేను ఉండా, నా పనులు నేను చేసుకోవాలి, నా కోర్టు కేసులు నేను పోకుండా ఉండాలి ఒక ముఖ్యమంత్రిగా. ఎన్నాళ్ళు చేస్తారండి? చట్టం చేతులు చాలా పెద్ద. ఇవాళ ఆయనకు అనుకూలం కొంత ఉందేమో కానీ కాలం తీరులో ఎప్పుడు అది ఆగదు. ఇప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్ అంత డెవలప్ అయింది. వాళ్ళు మూడు రాజధానులు అంటే ఎవరు మాట్లాడతారు? వాళ్ళు ఉత్తరాంధ్ర వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకి ఎన్ని పెట్టుబడులు వస్తున్నాయి ఇవాళ వాళ్ళు మాట్లాడటానికి లేదు.
అంటే ఈ చెక్మేట్ పెట్టినట్టేనా ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి?
చెక్ ఇది అసలు వాళ్ళు అంటానికే లేదు. వాళ్ళు ఏదో ఇంకా టైం పాస్కి నోరు తెరిచి నాని లాంటి అదే ఆయన పేరు నాని లాంటి వాళ్ళు, ఈ అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళు ఇంకేదో కుత్తకత్త అరవటమే కానండి, ఇక అసలు ఏమీ లేదండి. ఇక్కడ ఏ పెట్టుబడులు వాళ్ళ పెడుతున్నాయి, ఎవరి పనులు వాళ్ళ జరుగుతున్నాయి. ఇవాళ ఎవరో కూడా అడగటానికి కూడా లేదు. ఇవాళ ఉత్తరాంధ్రలో కూడా బోల్డు పెట్టుబడులు ఇంకా అవతల దాన్ని కూడా డెవలప్ చేయటానికి వాళ్ళు నీళ్లు ప్రాజెక్టులు అవి పెడుతున్నారు కదా, సుజల స్రవంతి అవి కూడా డెవలప్ చేస్తాము మరి అవన్నీ చెబుతున్నారు కదా, రైలు సదుపాయం కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి చెబుతున్నారు. ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి వీళ్ళు చేస్తుంటే ఇంకా చేయటం లేదు, ఇంకా అది చేయటం లేదు, ఇది చేయటం లేదు, ఇంకేం చేస్తున్నారు అని చెప్పి, లేకపోతే కులాల మధ్య ఇలాంటి మాటలన్నీ పెట్టి ఏదన్నా ఎక్కడన్నా చిన్న సంఘర్షణ జరిగితే దాన్ని కులం తీరులో తీసుకొస్తుంటారు, పార్టీ తీరులో తీసుకొస్తుంటారు, ఆ పార్టీ ఈ పార్టీ ఇళ్లల్లో గొడవలు జరిగినా అదే చేస్తుంటారు.
కానీ ఆయన ఇంకో మాట కూడా అంటున్నాడు, ఏ కృష్ణా నది జల వివాదం ఉందో రెండు రాష్ట్రాల మధ్య, మన రాష్ట్ర నీళ్లు రాకపోతే మాత్రం నేను ఊరుకోను, నేను ప్రతిపక్ష రైతుల పక్షం పోరాడతానని చెప్పి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
ఎవరండి? జగన్మోహన్ రెడ్డి.
నిజంగానే రైతుల పక్షం పోరాడే అవకాశం ఉందంటారా?
ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు కేసీఆర్తో ఎన్నాళ్ళు పోట్లాడా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పక్క రాష్ట్ర ముఖ్య నీళ్ళ వాళ్ళతో నువ్వు ఎన్నాళ్ళు పోట్లాడావు? నువ్వేనాడన్నా బోర్డు మీటింగ్కి వెళ్ళారా? నువ్వు తరపున పంపించావు? ఆంధ్ర తరపున వాళ్ళు రమ్మన్నా కూడా ఎవరు నన్ను పంపించావు నువ్వు? కృష్ణా బోర్డు మీటింగ్కి అసలు ఈయన వెళ్ళాడండి? ఇవాళ మేధావులు అని చెప్పుకుంటున్న వాళ్ళు అందరూ అక్కడుండి కృష్ణా జలాలు మరి ఉంచుకోండి అన్నీ, పైకి వచ్చినప్పుడే మాకు వదలటం అని, కిందకు వచ్చినప్పుడు వాళ్ళు ఉంచుకోవటం. అది నువ్వు ఉన్నప్పుడే మాట్లాడాల. నువ్వు ఇవాళ ఏం మాట్లాడతావు? నువ్వు రైతుల తరపున నీళ్ళు ఇవ్వటానికి నువ్వు ఇష్టపడలా. రాయలసీమ బాగుపడిద్దంటే నువ్వు పోలవరం కట్టలా. ఇవాళ రాయలసీమ నువ్వు ఇంకా ఏం మాట్లాడతావు? కృష్ణా జలాలు మిగిలి మాకు రావాలి, అవి రావాలి, ఈ రావాలి అని చెప్పి నేనేం అడగడండి రైతుల తరపున. ఎందుకంటే 5 ఏళ్లలో జీరో. నువ్వు కృష్ణా జలాల మీద ఏసం మాట్లాడలే, మీరు ఇంకా ఏం మాట్లాడలా. ఇప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడు, ఎందుకంటే కృష్ణా జలాలు చక్కగా పోతాయి ఎవరికి. ఇప్పుడు నీళ్లు చూడండి ఎక్కువైపోతాయి.
అంటే ఈ విషయంలో గవర్నమెంట్ ఫెయిల్యూర్ అనేది చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏ విషయం దొరక్క
మరి అంతే, ఏ విషయం ఆయనకు దొరకదండి. ఇది కూడా గవర్నమెంట్ ఫెయిల్యూరే ఏమో అవ్వదు. కృష్ణా జలాల మీటింగ్లు అవి నేను పుట్టిన కానించి జరుగుతున్నాయి. నిజంగా మాట్లాడాలంటే అది ఆంధ్రాకి తెలంగాణకి ఇప్పుడు ఇడిపోయిన తర్వాత ఓ ఇంత రగడ జరుగుతుంది, కానీ ఇడిపోక ముందు నీళ్ళు ఎటు ఎటు పోయినాయి కదండి. పక్క రాష్ట్రాల వాళ్ళు కట్టుకుంటుంటే పోయి అడగటానికి లేదు, కానీ కృష్ణా జలాల మీద ఎవరు అడుగుతారండి? వీళ్ళు పక్క రాష్ట్రాలు అడుగుతారా?
అంటే మరి ఈయన వెళ్ళి కర్ణాటకలోనే ఉంటున్నాడు, మరి ఆలమట్టి డ్యాము విషయం పెంచుతుంటే మరి
అదే పక్క రాష్ట్రాలు వాళ్ళు పెంచుకుంటా పోతే నువ్వు అడగటానికి లేదు. అక్కడి నుంచి నువ్వేనుండి నువ్వు కృష్ణా జలాల మీద మాట్లాడతా, అక్కడ మాట్లాడు. నువ్వు ఎందుకు రాని ఇట్లా మీరు ఎంత ఎత్తు కడితే మాకు ఎట్టొస్తాయి నీళ్ళు అని వాళ్ళ మే పాటండి అంటే వాళ్ళు పొంగి పొర్లిపోయి ఎక్కువై నీళ్ళు వదిలితే వాడుకుంటాను మీ దయ అన్నట్టు చూసావు. మళ్ళీ కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ మిగిలిపోయిన జలాలు వదిలితే మీ దయ అన్నట్టు చూసావు. అంటే ఇవాళ నువ్వు ఆంధ్రాలో ఉండి కూడా ఆంధ్రాకు ద్రోహం చేసినాడు ఎవడన్నా ఉండా అంటే కృష్ణా జలాల్లో జగన్మోహన్ రెడ్డేనండి. ఎందుకంటే ఆయన ఏది అడగడు. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ సలహా చేశాడు కేసీఆర్ కేటీఆర్కి. ఎందుకంటే మనం చెప్పుకోకూడదు, వాళ్ళ కోర్టులో అక్కడ కోర్టులో ఇన్ని కేసులన్నీ ఉండవు కాబట్టి అక్కడ ఏదైనా నాకు రక్షణ కల్పించండి, నాకు ఏదైనా చేస్తారని వాళ్ళు కాళ్ళు పట్టుకోవటమే తక్కువ అన్నట్టు మీరు సాయిరెడ్డి గారు ఆయన అయితే కాళ్ళు కూడా పట్టుకున్నాడు ఒకసారి. మీరు పోయి బాగా లాబింగులు చేసేవాళ్ళు. మీరు ఇక్కడికి వచ్చిన కంపెనీలన్నీ రెడ్ కార్పెట్ వరవండి నేను పంపిస్తున్నానని అసలు ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ కట్టే ట్యాక్స్ కట్టే వాళ్ళనే నువ్వు ఆడ పంపించి అమర్ రాజా వాళ్ళని 10,000 కోట్లు పెట్టుబడితో వాళ్ళు పోతే పక్క రాష్ట్రం నువ్వు మాట్లాడకపోతివి. అట్లాంటిది నీకు ఇంకా పక్క ప్రేమేముందండి ఇక్కడ ఈ రాష్ట్రం మీద? నీకు పక్క రాష్ట్రాలు బాగుండాలి, ఆంధ్ర మట్టి కలిసిపోవాలి, ఆంధ్ర నాశనం అవ్వాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఎన్నాళ్ళు చేశాడు. ఎందుకంటే లుల్లు గ్రూప్ వస్తే నువ్వు పక్క రాష్ట్రం పంపించావు. మరి ఇవాళ డేటా సెంటర్ వస్తే అది కూడా వద్దన్నావు. ఇప్పుడు నేను తెచ్చాను అన్నా, డేటా సెంటర్ వస్తే ఇవాళ నేను తెచ్చాను నువ్వు గొప్పలు చెప్పు, వాళ్ళని కూడా వద్దంటే వాళ్ళు నోరు మూసుకొని పోయారు. కాబట్టి ఈయనకి ఏది ఇష్టం ఉండదండి. వాళ్ళ నీళ్ళ విషయమైనా అంతే. ఆలమట్లో అంత ఎత్తు కట్టినప్పుడు ఎవడన్నా కేసీఆర్ మాట్లాడాడండి? అయ్యాల కేసీఆర్ నీది తెలంగాణ తెలంగాణ అని అరిసి మరి ప్రతిపక్షంగా నేను పోరాడతా, నేను అడజేస్తా ఎడజేస్తా నాకు ఇష్టం అన్నావు, నువ్వెందుకు మాట్లాడలా? అయాల ఆలమట్టి మీద పెట్టినప్పుడు చంద్రబాబు గారు పోయి మాట్లాడారు కానీ వీళ్ళందరూ మాట్లాడారా? అంత ఎత్తు డ్యాములు ఆలమట్టి వాళ్ళు కట్టారు, అటు పక్క మహారాష్ట్రాలు కట్టారు, మీరు మాట్లాడారా ఎవరన్నా కానీ? గోదావరి నీళ్ళకి మాట్లాడతారా, కృష్ణా జలాలు మాట్లాడతారా? ఇప్పుడు నీ కృష్ణా జలాలు ఏమీ లేదండి. ఏదో ఒకటి ఒక నీళ్ళు ఒక నిప్పో లేకపోతే ఒకటి ఏదో ఒకటి ఒక చిన్న కత్తి పెట్టి ఎవరన్నా అనుకో గీరుకున్నా వీళ్ళు మాదే అది, ఆ కులం తగులు పార్టీ తగులు అని శుభ్రంగా మొత్తం చంద్రబాబుకి పార్టీకి ఆపాదించి రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలని చూసే బ్యాచ్ ఏదైనా ఉందంటే జగన్ అండుకో. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు శుభ్రంగా చేసుకుంటున్నారు, ఎవరు ఏదన్నా ఉంటే అడుగుతున్నారు పోయి గ్రీవెన్సుల్లోనో ఏడో సాట అడిగి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మీకు అంత బాధ వద్దయ్యా, కృష్ణా జలాలు రాకపోతే ఆ రైతులే వచ్చి అడుగుతారు. ఆ పొలాల్లో రైతులు సొల్యూషన్ మన కుప్పానికి నీళ్ళు వదిలారు. అట్టా మీకు మళ్ళీ కాదు, మీకు మళ్ళీ సెట్టింగ్ చేసి ఒక దాన్ని ఏమంటావు చెబుతావు కదా ఎప్పుడు ఇవన్నీ భ్రమ అని చెప్పి ఆ బిల్డింగ్స్ అన్నీ దాన్ని ఏదో చెబుతావుగా గ్రాఫిక్స్ అని.
గ్రాఫిక్స్
అట్ట గ్రాఫిక్స్ కాదు అది, వాళ్ళు చక్కగా వదిలారు. ఇంకా అది గ్రాఫిక్స్ అని కూడా చెప్పి సచ్చాడు ఎవడు అంబటి, అది అసలు ఏం వదిలాడు ఏందని. అందులో మొత్తం వేసి రైతులు వచ్చి చేస్తే చక్కగా చేస్తే వాళ్ళకి నీళ్ళు వచ్చినాయని సంతోషపడ్డారు. అందరినే నీళ్ళు కానీ కుప్పంలోకి కృష్ణా జలాలు ఎయ్యైనా సరే ఇవాళ చంద్రబాబు గారి మెయిన్ కాన్సెప్ట్ నదుల అనుసంధానం అండి. ఇవాళ ఆయన చేసింది ఏంటంటే, వీళ్ళు అంటారు కదా మేం చేసిందే కంటిన్యూ చేస్తాడు, ఆయన కొత్తగా ఏదన్నా పెడుతున్నాడా అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు జగన్ వాళ్ళు. చిన్న పిల్లాడు, ఆయన తీసుకొచ్చిన స్కీమే ఆయన అమలు జరుపుతున్నాడని. ఇవాళ ఆయన తీసుకొచ్చేది ఏంటంటే, నువ్వు తీసుకొచ్చే స్కీము గవర్నమెంట్ మారితే మారిపోయే స్కీములు నువ్వు తీసుకొస్తున్నావు, కానీ గవర్నమెంట్ ఉండా లేకపోయినా శాశ్వతంగా ఉండే స్కీమ్ చంద్రబాబు గారు తీసుకొస్తాడండి. ఏదైనా సరే ఇది నేను లేకపోయినా ఇవాళ రేపు 10 మందికి ఉపయోగపడాలి, ఈ స్కీమ్ ఉంటుంది అనేది చంద్రబాబు గారు తీసుకొస్తారు. ఆయన నదుల అనుసంధానం కానీ ఇంకుడు గుంటలు అనేది వాళ్ళందరూ మర్చిపోయారు, కానీ అది కూడా పెట్టుకొని భూగర్భ జలాలు ఉంటాయి అని చెప్పి ఆయన ఎప్పుడో ఇంకుడు గుంటలు కూడా పంచాయతీ వాళ్ళు కూడా అనౌన్స్ చేసేవాళ్ళు. అప్పుడు ఇంకుడు గుంటలు ప్రతి ఇంటికి ఉండాలని, ఇల్లు మనకి డిజైన్ అప్రూవల్ అయ్యేటప్పుడు ఇంకుడు గుంటలు కూడా పెట్టుకోమనేవాళ్ళు. అలాంటి పనులు చేసే చంద్రబాబు నాయుడు ఇవాళ ఇచ్చి రేపు తీసేసే పథకాలు కాదు ఆయన పెట్టేది. కాబట్టి ఎప్పటికైనా సరే నువ్వు నోరు మూసుకుంటే ఆయన పనులు ఆయన చేస్తాడు. మా భావి తరాలకి ఏదైనా కొంచెం ఉపయోగపడే పనులు ఉంటాయి. వాళ్ళు మేము పోతున్నాం, మా పిల్లల తరం మా మనవరాల తరం అయినా బాగుంటుంది అనుకునే వాళ్ళకి అంత అర్థమైద్ది. అంతేగాని ఇవాళతో పోతుంది, ఇవాళ తుడిచిపెట్టుకుపోయే రకం మీరు. కాబట్టి నోరు మూసుకొని నీ ట్రయల్స్కి నువ్వు పోతా చేసి అక్కడ గవర్నమెంట్ కూడా ఈయన మీద రాపోతే ఎట్టా అని చెప్పి అక్కడ కోర్టు కూడా ఈయన్ని రప్పించాలని మేము కోరుకుంటున్నామండి. ఆయనకి అసలు బెయిల్ రద్దు చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా అన్ని కేసులు ఉండాడు, అట్ట తిరగకూడదు.